అందరికీ నమస్కారం. Welcome to Vishuddha Talks Media. రాబోయే 2 నెలల్లో మన రాష్ట్ర ప్రభుత్వం లోకల్ బాడీ ఎలక్షన్స్ మీద దృష్టి పెట్టడం మనకు తెలుస్తా ఉంది. జూన్ లాస్ట్ వీక్ లో sarpanch elections and July second week లో మనకి ఏంటంటే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్ జరిగే మనకి అవకాశాలు అని చెప్పి మనకి తెలుస్తా ఉంది. 15 ఆగస్ట్ లో మనకి ఏంటంటే సర్పంచ్ ఎలక్షన్స్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్స్ కూడా కంప్లీట్ చేసుకుని 15 ఆగస్ట్ రోజు ఎవరైతే విన్ అవుతారో వాళ్ళతో పాటుగా ఏంటంటే మనకి 15 ఆగస్ట్ జరుపుకోవాలని చెప్పేసి మనకి రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తున్నట్టు మనకు తెలుస్తా ఉంది. జూన్ లాస్ట్ వీక్ లో పెట్టబోయేటువంటి యొక్క సర్పంచ్ ఎలక్షన్స్ కంటే ముందు మనకి ఏంటంటే ఏదైతే పాత సర్పంచ్ల యొక్క బిల్లులు ఉన్నాయో, పెండింగ్ బిల్లు యొక్క కాంట్రాక్ట్ బిల్స్ కావచ్చు, ఈ యొక్క ఏదైనా గ్రామ పంచాయతీ సంబంధించిన బిల్స్ ఏదైతే ఉన్నాయో, పాత సర్పంచ్ వాళ్ళకి సంబంధించిన ఆ యొక్క బిల్స్ ని, ఆ యొక్క పెండింగ్ బిల్స్ ని క్లియర్ చేసిన తర్వాత ఈ యొక్క ఎలక్షన్స్ పెడితే బాగుంటుంది అని చెప్పేసి నా యొక్క అభిప్రాయం. ఆల్రెడీ మనకి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కూడా మనకి ఏంటంటే ఈ యొక్క బిల్లులను మనకి పెండింగ్ బిల్లులను కూడా మనకి త్వరలోనే క్లియర్ చేస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇదేంటంటే ఈ యొక్క ఎలక్షన్స్ కంటే ముందే క్లియర్ చేస్తే బాగుండని చెప్పేసి నా యొక్క అభిప్రాయం. దాంతో పాటు మనకి ఏంటంటే కాంగ్రెస్ ఫామ్ లోకి వచ్చే ముందు మనకి ఏంటంటే ఈ యొక్క మేనిఫెస్టోలో మనకి బీసీ వాళ్ళకి 42% రిజర్వేషన్, ఇంక్లూడింగ్ ముస్లిం క్యాండిడేట్స్ కలుపుకుంటే మనకి ఏంటంటే 56% రిజర్వేషన్ మనకి రావాల్సింది. మనకి ఏంటంటే ఈ యొక్క ఎలక్షన్స్ ఏదైతే మనకి ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎలక్షన్స్ కంటే ముందే మనకి ఏంటంటే కులగణన జరగడం జరిగింది. కాకపోతే దాంట్లో చాలా డౌట్స్ ఉన్నాయి. దాంతో పాటు మనకి ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఎలక్షన్స్ మనకి సెకండ్ వీక్ లో జరిగేటువంటి యొక్క సర్పంచ్ ఎలక్షన్స్ కంటే ముందు మనకి ఏంటంటే దాన్ని బేస్ చేసుకుని అయితే మనకి యొక్క బీసీ 42% రిజర్వేషన్ ని బేస్ చేసుకుని వాటి ప్రకారం మనకి ఆడ ఎలక్షన్స్ జరుగుతాయా లేదా అని చెప్పి మనం ఒకటి గమనించుకోవాలి. ఎందుకంటే మన తెలంగాణలో చాలా ప్రాంతాల్లో మనకి ఏంటంటే అక్కడ ఉన్నటువంటి జనాభా, బీసీ జనాభా ఎక్కువ ఉన్నా కూడా మనకి ఏంటంటే రిజర్వేషన్ పేరుతో ఎస్సీ, ఎస్టీ క్యాండిడేట్స్ కూడా వాళ్ళు ఏంటంటే వాళ్ళు పోటీ చేయడం కావచ్చు, వాళ్ళు నిలబడడం కావచ్చు జరుగుతా ఉంది. కానీ మనకి ఏంటంటే ఒక 42% రిజర్వేషన్ బేస్ చేసుకుని ఇప్పటికైనా ఈ యొక్క elections MPTC, ZPTC and sarpanch elections కూడా మనకి ఏంటంటే బీసీ వాళ్ళకి కులగణన చేసిన తర్వాత 42% రిజర్వేషన్ మనకి ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. వాటిని బేస్ చేసుకుని ఈ యొక్క ఎలక్షన్ జరగాలని చెప్పేసి బీసీ వాళ్ళందరూ కూడా కోరుకోవడం జరుగుతా ఉంది. మనకేంటంటే ఈ యొక్క లోకల్ బాడీ ఎన్నికలు అనేది మనకి నెక్స్ట్ రాబోయే ఎలక్షన్స్ మీద చాలా ఎఫెక్ట్ ఉంటుంది. ఎందుకంటే ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, సో ఈ యొక్క క్యాండిడేట్స్ ఉన్నటువంటి వీళ్ళ చేతిలోనే మనకి ఏంటంటే గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, వారి యొక్క ఓట్లు కావచ్చు. సో కంపల్సరీ మనకి ఏంటంటే 42% రిజర్వేషన్ తోని బేస్ చేసుకుని మన బీసీ వాళ్ళకి, మన బీసీ బిడ్డలకి మనకి ఏంటంటే ఈ యొక్క రిజర్వేషన్ ప్రకారం మనకి ఎలక్షన్స్ నడిస్తే బాగుంటుందని చెప్పేసి అనుకుంటా ఉన్నాం. ఒకవేళ కనుక బీసీ రిజర్వేషన్ ప్రకారం కనుక ఎలక్షన్స్ నడవకుంటే మాత్రము మళ్ళీ యొక్క బీసీ బిడ్డలందరికీ కూడా మొండి చేయి చూపించినట్టే ప్రభుత్వం అని చెప్పేసి మనం చాలా క్లియర్ కట్ గా తెలుసుకోవచ్చు. సో ఏ విధంగా ఎలక్షన్ జరుగుతాయని చెప్పి మనం వేచి చూడాల్సిన అవసరం ఎంత ఉంది. దాంతో పాటు ఒకవేళ కనుక ఈ యొక్క బీసీ రిజర్వేషన్ ప్రకారం 42% రిజర్వేషన్ ప్రకారం కనుక ఎలక్షన్స్ జరగకపోతే మాత్రము మనకి ఏంటంటే బీసీ బిడ్డలు అందరూ కూడా ఒక్క తాటి మీదకి వచ్చి నెక్స్ట్ ఎలక్షన్స్ లో అయినా కూడా మనకి ఏంటంటే మనకి ఎవరు మనల్ని డెవలప్ చేస్తారు, ఎవరు మనకి మద్దతు ఇస్తారు, ఎవరు బీసీ బిడ్డల యొక్క భవిష్యత్తు కోసం ఆలోచిస్తారో వాళ్ళని చూసి ఎన్నుకోవాల్సిందిగా నేను ప్రజలను కోరుకుంటా ఉన్నా.